ఓం సాయిరామ్. ముందుగా ప్రొద్దుటూరు ప్రజలకందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఇక్కడ Y M R కాలనీలో వెలిసి ఉన్న శ్రీ సద్గురు సాయినాథ్ శ్రీ సాయిబాబా సాయి సేవా సంఘం వారు ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి ఎంతో అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ దాదాపు ఈరోజు ఐదు వేల నుంచి ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ సాయి మందిరంలో దసరా ఉత్సవాలు అయితేనేమి, మరి దత్త జయంతులు అయితేనేమి, తర్వాత కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే కాకుండా ఎన్నో హెల్త్ క్యాంపులు కూడా ఇక్కడ నిర్వహిస్తుంటుంటాం. ఆ తర్వాత ఎవరికైనా ప్రోగ్రామ్స్ చేసుకోవాలంటే మా మందిరంలో ఉచితంగానే వారికి ధ్యాన మందిరం ఉంది ఇక్కడ. వారికి అన్ని ఉచితంగా మేమే కల్పించి వాళ్ళ ప్రోగ్రాము సక్సెస్ చేసుకునే దానికి కూడా మేము ఇక్కడ సహకరిస్తున్నాం. ఓం సాయిరామ్.